జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక డ్రెస్ కటింగ్ చూపెట్టాలనుకుంటున్నాను. డ్రెస్ కుట్టుకోవడం ఎలా, దాన్ని కొలుసుకోవడం ఎలా, లైనింగ్దైనా ఎలా కుట్టుకోవాలి మీకు చూపెడతాను. చూసి నేర్చుకోండి, ఈజీగా కుట్టుకోండి. ఎవరిది వాళ్ళు డ్రెస్ కుట్టుకోవడం చాలా ఈజీ కదా, అంటే మీకు వచ్చి ఉంటే ఈజీ అవుతుంది. అందుకని మీరందరూ నేర్చుకోవాలని, కుట్టుకోవాలని ఇలా వీడియో చేసి చెప్తున్నాను. నిదానంగా చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఒకసారి అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ నిదానంగా సాఫుగా, అంటే మంచి మడతలు లేకుండా జాగ్రత్తగా పరుచుకోండి. పరుచుకొని టేప్ తీసుకొని పొడవు కొలుసుకోండి. పొడవు ఎంత ఉంది ఒక పేపర్ మీద రాసుకోండి. నేను అక్కడ టేబుల్ మీదనే, ఎందుకంటే అది ఉండాల్సిన అవసరం లేదు కనుక అక్కడ టేబుల్ మీదనే రాసుకుంటున్నాను. మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. పొడవు మీ డ్రెస్ ఎత్తు ఎంత ఉంటే అంత, దానికంటే ఒక ఇంచు, అంటే కింద బెల్ట్ మలుపుతాం కదా, ఒక ఇంచు బెల్ట్ మందం ఎక్కువ పెట్టుకోండి. తర్వాత లూజ్ కొలుసుకోండి, కనిపిస్తుంది కదా, అటొక ఇంచు ఇటొక ఇంచు ఎక్కువ పెట్టుకోండి అలా, ఓకేనా? ఇటు ఒక ఇంచు అటొక ఇంచు, అంటే మన కుట్లకు అంటే టైట్ కుట్టు పోగా ఎక్కువ ఉండాలి. లేదనుకుంటే మనం అక్కడికే కట్ చేసుకొని కుట్టుకున్నాం అనుకో లోపలికి సరిపోదు డ్రెస్, అందుకనే ఎక్కువ పెట్టుకోండి. ఇప్పుడు భుజాలు ఎలా కొలుస్తున్నాం, షోల్డర్ అంటారు, భుజాలు అంటారు, మీరు ఎలా అనుకున్నా అలా. ఎంత ఉంది? 12 ఇంచులు ఉంది. అంటే మనం ఇది మెడను భుజాలు కలిపి వస్తుంది. మెడ కట్ చేయడానికి వదులుకోవాలి, ప్లస్ భుజాలు ఉండడానికి ఉండాలి మనమంతా. అంటే ఇప్పుడు 12 ఇంచులు వచ్చింది. ఆ 12 ఇంచులు అక్కడ రాసుకోండి. చెయ్యి రౌండ్, ఆర్మ్ హోల్ ఎంత ఉంది మనకి ఇక్కడ ఆ డ్రెస్కి అయితే 6.5 ఉంది, అది కూడా రాసుకోండి. అంటే కుట్టు వచ్చేది 6.5 వరకు వస్తుంది, అంటే లూజ్ ఉండాలి ఇంక మనకు, అప్పుడు కంగారు పడొద్దు. చెయ్యి ఎత్తు, బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఆ బెల్ట్కు ఓ మడతకు ఒక 1 ఇంచ్ ఉంచుకొని అప్పుడు చెయ్యి పొడవు ఎంత ఉంటే అంత పెట్టుకోండి. అంటే మనం అక్కడ కుట్టి ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఆ కుట్టుకు పోతుంది కదా, అందుకు అక్కడ రాసుకోండి.
తర్వాత ఇప్పుడు ఇంకేం కావాలి మనకు? కట్స్ కావాలి. కట్స్ వరకు అంటే ఇప్పుడు డ్రెస్సులు రకరకాలు ఉంటాయి, రకరకాలు చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ సాదా డ్రెస్ చెప్తున్నాను. కట్స్ ఉంది. ఇప్పుడు ఈ డ్రెస్కి కట్స్ ఉంది కనుక ఆ కట్స్ ఎక్కడి వరకు ఉంది చూసుకొని అంతవరకు మార్క్ చేసుకోండి. అంటే ఇప్పుడు అది 18 ఇంచెస్ ఉంది. ఒకరికి 19 ఉండొచ్చు, 20 ఉండొచ్చు, అంటే వాళ్ళ పొడవును బట్టి అది ఉంటుంది. ఓకేనా? తర్వాత ఇంకా మనకి కట్స్ పోను కింద ఎంత ఉంటే అంత, అంటే మళ్ళీ కింద లూజ్ కూడా చూసుకోవాలి. తర్వాత నెక్, ఇప్పుడంటే పై భాగం అంతా అయిపోయిన తర్వాత కింద చూద్దాం. నెక్ మనకు 4 ఇంచులు వచ్చింది, అంటే ఇంకొక హాఫ్ ఇంచు లోపలికి కట్ చేసుకోవాలి. 4 ఇంచులు వస్తే 4 ఇంచులే కట్ చేసామనుకో కుట్టే వరకు ఇంకొంచెం పెద్దగా అవుతుంది, అంటే కిందికి అయిపోతుంది. అదే కొంచెం తక్కువ కట్ చేసుకున్నాం అనుకో మనకున్న కాడికి సరిపోతుంది కదా. ఇంకా అది మనకు లూజ్లో ఎలా తీయాలి, ఇంకా కరువు ఎలా పెట్టుకోవాలి అది చూపెడతాను. మన బాడీ ఫిట్టింగ్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఉల్టా తీసుకొని చూడండి, అప్పుడు లోపల కుట్లు ఎలా ఉన్నాయో తెలుస్తుంది కదా. కొంచెం క్లాత్ ఎప్పుడు మంచి ఐరన్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను ఇలా సాఫ్ చేస్తున్నాను కదా మీ కొలతకు రావడానికి, అలా సాఫ్గా ఉండేటట్టు పిడిస పిడిస ఉండకూడదు, అంత ముడత ముడతలాగా ఉండకూడదు, అది చూసుకోండి. మన పై చెస్ట్ కంటే నడుం దగ్గర తక్కువ ఉంటుంది కదా, ఓ 1 ఇంచు తక్కువ ఉంటుంది, కరువు ఉంటుంది, అందుకని ఓ 1 ఇంచు తక్కువ పెట్టుకోండి. మళ్ళీ కిందికి వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఉంటుంది, అంటే మళ్ళీ 1 ఇంచు ఎక్కువ ఉంటుంది. పై దానికంటే నడుం తక్కువ ఉండి మళ్ళీ కిందికి వచ్చేసరికి మళ్ళీ ఇంకో 2 ఇంచులు ఎక్కువ ఉంటుంది. అంటే పైన లూజ్ పెట్టుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రాది అంతవరకు సరిపోతుంది అది. అంటే వాళ్ళ సైజు కరెక్ట్ టైట్ ఫిట్టింగ్ వేసుకుంటే కూడా ఇది సరిపోతుంది. పైన సైజు కంటే కింద సైజు లూజ్ ఎక్కువ ఉండాలి కదా. మీకు వద్దు అనుకుంటే కాస్త తర్వాత కుట్టేసుకోవచ్చు, కానీ పెట్టేటప్పుడు మాత్రం తప్పకుండా పెట్టుకోండి, ఇలా ఎక్కువ పెట్టుకోండి. కింది భాగం ఎంత ఉంది మనకు ఉల్టా తీసాక ఇప్పుడు మనం పై భాగం కంటే నడుము భాగం కంటే కింది భాగం ఇంకా ఎక్కువ ఉండాలి కదా అప్పుడు. లేదా స్ట్రేట్గా ఉంటే మనకు కాళ్ళు ఎక్కువగా కనిపిస్తాయి, కొంచెం ఎక్కువ ఉండాలి, అది చూసుకోండి. అక్కడ 23 అంటే ఇక్కడ 10 అంటే 20, అక్కడ 23 వచ్చింది, అంటే 2 ఇంచులు ఎక్కువ వచ్చింది. అంటే మడత పెట్టి ఇలా కుట్టడానికి కూడా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి.
నెక్ మీరు రౌండ్ తీసుకుంటారా, డబ్బ నెక్కు తీసుకుంటారా, మీ ఇష్టం అది. మీకు ఎలా కావాలన్నా కొలత మాత్రం అంతే ఉంటుంది. ఇప్పుడు దీన్ని లైనింగ్ మీద మార్క్ వేసి చూపిస్తాను, కట్ చేసి చూపిస్తాను చూడండి. నా వీడియో జాగ్రత్తగా చూస్తున్నారు కదా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా పనికి రావచ్చు కదా, ఒకరికి మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. నాకు వచ్చిన విద్యను మీకు నేర్పించాలనుకుంటున్నాను. ఎంతమంది చూస్తున్నారో మీ ఫ్రెండ్స్కి అలా షేర్ చేయడం వల్ల వాళ్లకు ఎప్పుడైనా ఉపయోగపడవచ్చు, వాళ్ళే కుట్టుకోవచ్చు, లేకపోతే జీవనాధారం కూడా కావచ్చు. బయటకు వెళ్ళలేక ఇంట్లోనే ఉండి ఏదైనా సంపాదన చేసుకోవాలనుకునే వాళ్లకు వాళ్ళంతలా వాళ్ళు ధనం సంపాదించుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే ఒక డ్రెస్ కుడితే ఇవాళ ఎంత, ఒక్కొక్క టైలర్ షాప్లో ఒక్కొక్కలా ఉంది కదా. మీ డ్రెస్ మీరే కుట్టుకున్నారనుకోండి ఒక గంట సేపు, అంతకంటే ఎక్కువ టైం పట్టదు, ఈజీగా ఉంటుంది. అంటే మనకు నేర్చుకొని ఉంటే ఎప్పుడైనా ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం. అవునంటారా? మీరు దీనికి ఏమంటారో మీ సమాధానం నాకు కామెంట్ చేయండి. లేదు మాకు ఇంకా కరెక్ట్గా అర్థం కాలేదు అంటే మీ నెంబర్ పెట్టండి, మీకు డైరెక్ట్ కూడా చెప్తాను. ఓకేనా? మీకు ఇప్పుడు లైనింగ్ వేశాను, లైనింగ్ డ్రెస్సే చూపెడుతున్నాను ఫస్టే. మీకు మామూలు డ్రెస్సులు కూడా ఇంతే అనుకో కదా. లైనింగ్ అంటే మీకు డబుల్ ఉంటుంది పని, కటింగ్. ఒకసారి ఒకటి కట్ చేస్తాము, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకటి కట్ చేయాల్సి వస్తుంది. అంటే ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలి, తర్వాత దాన్ని డ్రెస్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం లైనింగ్ కట్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూస్తున్నారు కదా, లైక్ చేస్తున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఇలాంటివి నేర్చుకుని ఉంటే మంచిది అన్న మీ మాటలలో అప్పుడప్పుడు చెప్పండి కదా. ఎప్పుడు ఎవరికి ఎలాంటి అవసరం పడుతుందో తెలీదు. మనకెంత పొడవు అవసరం ఉందో అంత పొడవును మన క్లాత్ కట్ చేసుకున్నాను కదా. ఎక్స్ట్రా అది ఎందుకు అంటే మనకి ఇంకా చేతులకు కావాలి, అందుకని ఆ ఉన్న లూజును ఆ పొడవును తీసి సరిగా ఉండాలి. అంటే కొంచెం ఎక్కువ తక్కువలు ఒక్కొక్కసారి లైనింగ్ ఉతికి ఆరవేసినప్పుడు కొంచెం క్రాస్లు అవుతుంటుంది. దాన్ని క్రాస్ కాకుండా సరిగా ఐరన్ చేసుకొని కట్ చేసుకోండి. ఆ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కూడా కట్ చేసుకోండి. అప్పుడు మనకు క్లాత్ సరిగా ఉంటుంది. రెండు మడతల మీద వేశాను కదా, అంటే ఒకటి వెనక భాగం, ఒకటి ముందు భాగం. చూస్తున్నారు కదా, ఎక్కడ చిన్న చిన్న మడతలాగా ఉండకూడదు. ఎందుకంటే అప్పుడు మళ్ళీ మనకు డ్రెస్ కుట్టేప్పుడు ఆ మడత చిన్న మడతే కానీ తేడా అయిపోతుంది. అందుకే కొంచెం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. ఇంతకుముందు మనం అన్నీ రాసుకున్నాం కదా, పొడవు మనం పొడవు రాసుకున్నాము, పొడవు కొలుసుకుని లైనింగ్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉంది? 12 ఇంచులు. అంటే 12 ఇంచులలో సగం ఎంత? 6 ఇంచులు. 6 ఇంచులకు 2.5 మెడ పెట్టాము, 3.5 భుజం ఉండగా కడమది మనకు చేతుల ఆర్మ్ హోల్కి వెళ్ళిపోతుంది. అలా మార్క్ చేశాను. కనిపిస్తుంది కదా, కరెక్ట్గానే కనిపిస్తుందా? మార్క్స్ ఏర్పడుతున్నాయి కదా. ఎంత వచ్చింది మనకిది కట్స్కి ఇప్పుడు కొలిసేది మన కట్స్కి ఎంత ఉంది ఆ పొడవు కొలుసుకోండి. అక్కడ రాసుకున్నారు కదా. మనకు టైట్ ఎంత వచ్చింది, మనం కొలిసింది ఫస్ట్ 18 ఇంచులు, దానికంటే కింద ఇంకొక ఇంచు ఎక్కువ ఉండాలి కదా. అక్కడ మార్క్ పెట్టుకోండి. తర్వాత ఈ మార్కుకి ఆ మార్కుకి లైన్ వేసుకోండి. ముందు మార్క్ పెట్టుకున్న దానికంటే ఈ వెనుక మార్క్ ఎందుకు ఎక్స్ట్రా అనుకుంటున్నారా? ఇది మనకి ఎక్స్ట్రా ఉండాలి. అది కుట్టుది, నేను ఫస్ట్ వేసింది టైట్ కుట్టుది, అంత ఉండాలి అని. ఇది ఎక్స్ట్రా మన కుట్టు పోగా మిగిలి ఉండేది, అంటే 2-3 కుట్లు అలా వేసుకోవడాని కోసం అది ఉంచుకోవాలి. ఇలా క్లాత్ ఎక్కువ ఉండాలి. అందుకు మనం కింద కొలిసాం కదా, ఇప్పుడు కింద కూడా కొలిసి ఈ లాస్ట్ మార్క్ నుంచి కింది వరకు మార్క్ చేసుకోండి. కింద కొలిసిన దానికంటే కూడా బెల్ట్కి పెట్టుకొని 1 ఇంచు ఎక్కువ పెట్టుకొని అప్పుడు మార్క్ చేసుకోండి. తెలుస్తుంది కదా, అప్పుడు స్ట్రైట్గా వచ్చేసినట్టుగా ఉంటుంది. పైనుంచి ఇలా క్రాస్ తెలుస్తుంది మీకు కదా, తెలుస్తుందా?
తర్వాత నెక్ మనకు చిన్నగా కావాలా పెద్దగా కావాలా? ఇప్పుడు నాకు ఇచ్చిన సైజు మాత్రం చిన్నగా ఉంది కదా, అందుకని 4 ఇంచులు ఉంది. 4 ఇంచుల కొంచెం తక్కువ పెట్టుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టుకుంటే కుట్టే వరకు 4 ఇంచులు వస్తుంది. మరీ అంత పల్కల పెడితే వెడల్పు అవుతుందని కాస్త ముందు కొంచెం తగ్గించి ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తే ఆ వెడల్పు అనేది మరీ ఇట్లా కాకుండా వెడల్పుగా కాకుండా కొంచెం దగ్గరగా అంటే అందంగా కనిపిస్తుంది అప్పుడు. అందుకని కాస్త తగ్గించాను. మీరు కూడా చూసుకోండి, వెడల్పు కావాలనుకుంటే స్ట్రేట్గా పెట్టుకోండి, లేదనుకుంటే కాస్త తగ్గించుకోండి. ఇప్పుడు ఇది మన నడుము తగ్గాలి కదా, ఇంకా నడుము ఎంత ఉంటుంది, ఎక్కడి నుంచి ఉంటుంది కదా, మన బ్లౌజ్ వేసుకుంటే నడుము ఎక్కడ ఉంటుంది ఏర్పడుతుంది కదా, దానికి అక్కడ మనం టైట్ క్రాస్ రావాలి, అంటే కరువుగా రావాలి మనం కుట్టేప్పుడు. అందుకని అది ఇప్పుడే మార్క్ చేసుకున్నామనుకో ఈజీ ఉంటుంది. అందుకని మీకంతా ఈజీ మెథడ్లో చెప్తున్నాను చూడండి, అర్థమవుతుందా? ఇది మనం క్రాస్గా కుట్టేప్పుడు కుట్టుకోవాలి, ఇప్పుడే కట్ చేయొద్దు అక్కడికి, అది కుట్టుకు మాత్రమే, ఇలా వస్తుంది అని చూపించడానికి మాత్రమే అలా మార్క్ చేశాను. దాని లోపల ఇంకా 2 కుట్లు అలా వేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడానికి, అంటే మనకి ఇంకెక్స్ట్రా పీస్ అది ఉండాలని చెప్పాను కదా, ఇది ఎక్స్ట్రా పీస్, ఇది ఎక్స్ట్రా ఆ మధ్యలో మీకు ఇంక ఇది ఎక్స్ట్రా ఎంత అయినా ఉంచుకోవచ్చు, మరీ అంత కాదు, అక్కడి వరకైతే టైట్ మన బాడీ ఫిట్టింగ్ ఇది. దాని వెనుక పక్క నుంచి చిన్న చిన్నగా 2 కుట్లు వేసుకుంటే ఒకటి టైట్ అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకొకటి ఇంకొకటి అలా ఇప్పుకోవచ్చు. అలా ఉండనైతే క్లాత్ ఉండాలి. అలా నేను మార్క్స్ పెట్టినట్టుగా మీరు కుట్టు వేసుకోండి. ఇలా క్రాస్గా కుట్టుకోవడానికి, అది కట్ చేయడానికి కాదు, ఓన్లీ కుట్లు వేసుకోవడానికి. లాస్ట్కున్న కుట్టు మాత్రమే కట్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గబగబా, ఇప్పుడు 2 పీసులు ఉన్నాయి అక్కడ, 2 కట్ చేయట్లేదు, ఒక్కటే కట్ చేస్తున్నాను. ఒక పై పీసు విడదీసి కట్ చేయొచ్చు, కానీ ఇలా అలవాటైపోయిందికా అందుకని 2 మడతలు వేసాము. అంటే మనకు ఆర్మ్ ఫోల్డ్ రెండిటికి ఒకేసారి వస్తుంది, అందుకని మళ్ళీ మళ్ళీ విడిపోయి దానికి ఒకసారి వేయడం అవసరం లేకుండా ఇలా వేసుకొని ఇప్పుడు భుజాల నుంచి ఈజీగా చేతులు తీసేసుకోవచ్చు. అంటే చేతుల భాగం అది, చేతులు పనికిరావు.
రౌండ్గా తీసేసుకుంటే డబ్బా తీసుకోవద్దు, అందుకే మార్క్ అప్పుడే ఫస్ట్ వేసి చూపెట్టాను. తెలుస్తుందా కరువు? లాస్ట్ లైన్ నుంచే కట్ చేసుకోవాలి, ఎప్పుడు లోపలికి వెళ్ళకూడదు, తక్కువ అయిపోతే పాడైపోతుంది డ్రెస్. జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకునేప్పుడు ఇది దీని పని అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ముందు మెడ అయిపోయింది. వెనుక మెడ మీరు రౌండే వేసుకోవచ్చు, దానికంటే పెద్దగా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు మాత్రం నేను కొంచెం చిన్నగా కట్ చేస్తున్నాను. అది కూడా సేమ్ డబ్బానే పెడుతున్నాను. అయిపోయింది. వెనుక భాగం వచ్చింది, ముందు భాగం వచ్చింది. ఇప్పుడు మన భుజాల మీద కటింగ్ అయిపోయింది, ఇంకా ఏ పాటు విడిగా లేదు. ఇది చేతులు తర్వాత తీద్దాం. ఇప్పుడు దీన్ని చేతులకు లైనింగ్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు మాత్రం ఇది పీసు అటు ఇటు కాకుండా, అంటే వెనుకది ముందుకు ముందుది వెనక్కి అయినట్టు కాకుండా దాని మీద రాసి పెట్టుకుందాం. ఇది ఏ భాగం? ముందు భాగం, అంటే నెక్కు కొంచెం పెద్దగా ఉంది, వెనుక భాగానికి నెక్కు కొంచెం చిన్నగా ఉంది, అది చూసుకోండి. అలా రాసి పెట్టుకున్నారనుకోండి ఇంకా ఇటు అటు అయ్యే ప్రసక్తి ఉండదు. రెండు భాగాలు బాడీ లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, డ్రెస్ మీద వేసి కట్ చేద్దాం. మీకు ఈ డ్రెస్కు కొన్ని డిజైన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి కిందికి పెద్ద డిజైన్ ఉంటుంది, ఆ డిజైన్ పోతుందేమో అన్నట్టు ఉంటుంది. మధ్యలో నెక్కుకి ఇస్తాడు, నెక్కుకు ఎలా అనిపిస్తుంది. ఇప్పుడు దీనికి మధ్యలో వచ్చింది, కానీ మధ్యలో కూడా లేదు, అది ఒక పక్కకి ఇచ్చాడు. మనం మధ్యలో కరెక్ట్గా మడతేసి వేయడానికి లేదు, ఒక పక్కకు తిరిగిపోతుంది. అలా అని కింద చూద్దామా డిజైన్ అంటే కిందికి కుడితే పైది సగానికి వెళ్ళిపోతుంది, సగమేంటి ఎటు కాకుండా వెళ్ళిపోతుంది. అది ఏం చేద్దామని ఆలోచించాను. తీరా చూస్తే అదెటు కుదరలేదు వేస్తుంటే. అందుకే దాన్నంతా ఈ పై డిజైన్ ఇప్పేసి మళ్ళీ రేపు చూపిస్తాను దీని కటింగ్. ఇప్పటి వరకైతే అది చూశారు కదా లైనింగ్ అంతా, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది రేపు చూపిస్తాను.
ఒకటికి 2 సార్లు వేసి చూశాను. అయితే నెక్ది డిజైన్ అంతా ఇటు ముందుకు వచ్చేస్తుంది, ఒక పక్కకు వచ్చేస్తుంది, అది ముందుకు కాదు. చూడు, మధ్యలో మడతేస్తే ఒక పక్కకు వచ్చేస్తుంది. ఏం బాగుంటుంది? బాగుండదు కదా. అలా అని కొలిస్తే, పైనుంచి కిందికి కొలిస్తే ఆ డిజైన్ వేసిందంతా పోతుంది. కొంతమందికి సైజ్ ఏమవుతుందంటే చిన్నగా ఉంటారు, అప్పుడు డిజైన్ అంతా పోతుంది. ఎలా దాన్ని చేయాలి ఆలోచన చేసుకోవాలి. ఎలా చేస్తే బాగుంటుంది అది కూడా మనం కొంచెం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఆ పైది దాన్ని ఇప్పేసి మళ్ళీ పై డ్రెస్ అంత అయిన తర్వాత వేసి కుట్టుకున్నామనుకో, అప్పుడు బాగా వస్తుంది. అందుకని దాన్ని ఇప్పడానికి టైం పడుతుంది కదా. ఈజీగానే వచ్చేస్తుంది అనుకో, కానీ అయినా టైం పడుతుంది కదా. ఇప్పటికే చాలా టైం అయింది కదా. మీకు ఇది రేపు చూపిస్తాను, దీన్ని వేసి కుట్టడం, దీన్ని వేసి కట్ చేయడం చూపిస్తాను. ఇది ముందు భాగం, ఓకేనా? ముందు భాగమేనా? అది వెనుక భాగం వచ్చినట్టుంది, అందుకని ముందు భాగం తీసుకుందాం. ఇదే కన్ఫ్యూజ్ అవ్వకుండా కోసమని ముందు వెనక రాసుకోండి అని చెప్పింది. అదేనా ముందు భాగం. ముందు భాగానికి మనకు డిజైన్ ఉన్నది వేసుకోవాలి. ఒక్కొక్కసారి పువ్వులు కూడా కింద మీద ఉంటాయి, చూసుకోండి, చూసుకొని వేసుకోండి. మనం డ్రెస్ పొడవు కంటే లైనింగ్ పొడవు కాస్త తక్కువ ఉండాలి. ఎంత? ఒక 1 ఇంచ్ తక్కువ ఉంటే చాలు. మనకు ఒక్కొక్కసారి ఇంకా తక్కువ ఉన్నా పర్లేదు, అంటే కనపడదు. అంటే మనకు పల్చగా ఉన్న వాటికైతే కరెక్ట్గా దాదాపుగా 1 ఇంచ్ మందమే పెట్టుకోవాలి. లేదా కొంచెం మనకు లైనింగ్ తెచ్చిన వాళ్ళు సరిపోదు, చిన్నగా ఉంటుంది, అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనా? చూసుకోవాలి. కిందికి పెట్టాను, మీదికి సరిపోవట్లేదు, మీదికి వస్తే డిజైన్ కిందికి పోతుంది, ఏం చేద్దామా అని ఆపాను అలా. ఓకే, మళ్ళీ రేపు కలుద్దాం. ఈ డిజైన్ పూర్తిగా మీకు కటింగ్, ఈ లైనింగ్ వేసి కటింగ్ చేయడం ఎలాగో రేపు చూపిస్తాను, చూడండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you. మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తున్నందుకు thank you. Subscribe చేసుకున్నందుకు thank you. నా మనసు ఒకరికి ఉపయోగపడాలని, మీరు కూడా అలా ఉపయోగపడాలని, నలుగురికి సహాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. ఓకే.